హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Ramesh Tech post YouTube channel. Japan వాళ్ళు ఆర్టిఫిషియల్ బ్లడ్ తయారు చేశారు. ఇది నార్మల్ బ్లడ్ కంటే చాలా ప్రత్యేకతలు కలిగి ఉంది. ఇది యూనివర్సల్ బ్లడ్ అనమాట. అంటే మామూలు బ్లడ్ అయితే ఒక గ్రూప్ నుంచి కొన్ని గ్రూపులకు మాత్రం ఎక్కించగలం. ఏ నెగిటివ్ బ్లడ్ తీసుకుంటే ఏ నెగిటివ్ వాళ్ళకి ఎక్కించాలి. అదే ఇది ఆర్టిఫిషియల్ బ్లడ్లో యూనివర్సల్ బ్లడ్ అనమాట. ఇది ఒక గ్రూప్తో సంబంధం లేకుండా బ్లడ్ అనేది ఎవరికైనా ఎక్కించుకోవచ్చు. సో ఇలా మనం బ్లడ్ గ్రూప్ల గురించి ఆలోచించాల్సిన పని ఉండదు. సో ఎవరికైనా బ్లడ్ అవసరం ఉన్నదంటే ఎక్కించుకోవచ్చు. అలాగే ఇది వైరస్ అటాక్ అవ్వకుండా దీని హెమోగ్లోబిన్ సెల్లకి ఒక కవచంలాగా తయారు కవచంలాగా ఉంటుందంట. సో ఇది వైరస్ అటాక్ అవ్వకుండా ఉంటుంది. అండ్ ఇంకోటి ఎక్కువ లైఫ్ ఉంటుందంట మామూలు బ్లడ్తో పోలిస్తే. మామూలు బ్లడ్ని రిఫ్రిజిరేటర్లో యూజ్ చేసి తక్కువ టెంపరేచర్ దగ్గర స్టోర్ చేయాలి. అదే ఈ ఆర్టిఫిషియల్ బ్లడ్ అయితే నార్మల్ గది టెంపరేచర్ దగ్గర, నార్మల్ రూమ్ టెంపరేచర్ దగ్గర దీన్ని స్టోర్ చేయొచ్చంట. రెండు సంవత్సరాల వరకు లైఫ్ ఉంటుందంట. సో ఈ ఇది ఇంప్రూవ్ ఇది కానీ అమల్లోకి వస్తే మనకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. నారా మెడికల్ ల్యాబ్లో దీని మీద క్లినికల్ ట్రయల్స్ జరుగుతూ ఉన్నాయి. రెండు వేల ముప్పై కల్లా వైద్య అవసరాలకి వాడుకలోకి వచ్చేలాగా దీని ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికైతే డెవలప్ చేశారు. పూర్తిగా వాడుకలోకి రావడానికి రెండు వేల ముప్పై లోపు వీళ్ళు టార్గెట్ పెట్టుకున్నారు రావా వాడుకలోకి తేవాలని. WHO కూడా బ్లడ్ స్కార్సిటీ అని ఉందని కోట్ చేసింది. సో ఇది కానీ అమల్లోకి వస్తే బ్లడ్ స్కార్సిటీ కూడా తగ్గిపోతుంది. రిమోట్ ఏరియాలో ఉన్న వాళ్ళు కూడా బ్లడ్ సరఫరా జరుగుతుంది. అండ్ బ్లడ్ డోనర్స్ కోసం వెతకాల్సిన పని కూడా ఉండదు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ ప్రొవైడ్ చేస్తుంటాను నేను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching my video.